ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించి క్లోరినేషన్ చేసిన నీటిని సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం నంద్యాల పట్టణంలోని ఎన్జిఓస్ కాలనీలోని విశ్వనగర్ నందు ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేస్తే సంబంధిత సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. అలాగే దోమల లార్వాలు వృద్ధి చెందకుండా ప్రతి గ్రామంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని పటిష్టంగా నిర్వహించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. డెంగ్యూ వ్యాధికి కారణమైన టైగర్ దోమలు మంచినీటి నిల్వ ఉన్నటువంటి ప్రదేశాలలో చేరి గుడ్లు పెట్టిన అనంతరం లార్వా మరియు పెద్ద దోమగా తయారై కుట్టడం జరుగుతున్న నేపథ్యంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని పగడ్బందీగా నిర్వహించాలన్నారు.
ఎవ్రీ వారము ఫ్రైడే డ్రై డే చేస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా ఈ దోమల వ్యాప్తి నివారించడం కోసం, అదేవిధంగా మలేరియా, డెంగ్యూ వ్యాప్తి కోసము నివారించడం కోసం మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. సో ఫీల్డ్లో ఎట్లా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. సో ముఖ్యంగా డెంగ్యూ మాత్రం రాకుండా మాత్రం అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డెంగ్యూ కేసు రావడంలో మా వార్డుకు ఈరోజు కమిషనర్ గారు, కలెక్టర్ సార్ గారు మా వార్డుకు రావడం జరిగింది. కమిషనర్ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి నేను తెలియజేయడం ఏమనగా, ఈరోజు దోమలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా బ్లీచింగ్ పౌడర్ వేసి కాలువలు సరిగా చేసి, అలాగే నీళ్ళు కూడా డ్యామేజ్ అయిన చాట మళ్ళా కొన్ని ఆ నీళ్ళు ఆ డ్యామేజ్ మళ్ళీ నీళ్ళు లోపలికి పోయి మళ్ళీ కొద్దిగా వాసన రావడం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ సార్ గారు, కలెక్టర్ సార్ గారు ఈ చర్యలు తీసుకోవాలని, త్వరలోనే చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఏమనగా మీరు కూడా బయట ఉండే నీళ్లు నిల్వ లేకుండా, వర్షపు నీళ్లు నిల్వ లేకుండా, టెంకాయ చిప్పలు కానీ పాత బకెట్లు కానీ ఏం లేకుండా, ఆ దానిలో నీళ్లు వర్షపు నీళ్లు నిల్వ లేకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. మన ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు కూడా బారిన పడకుండా ఉంటాం. కాబట్టి నేను పదేవ వార్డు ప్రజలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈ వాతావరణం మారి వర్షాకాలం నుంచి మనం మన పట్టణంలోని పలు ప్రాంతాల్లో గతంలో డెంగ్యూ, అనేక రకాల అంటువ్యాధులు ప్రబలినట్టుగా, ఎక్కువ సంఖ్యలో ప్రజలు ఇబ్బంది పడ్డట్టుగా గతంలో ఉన్న రికార్డ్స్ను వెరిఫై చేసుకుని, మరి ఇప్పుడు అటువంటి సమస్య ఎక్కువగా ఎక్కడ తలెత్తకుండా అన్ని రకాల ముందు జాగ్రత్తలు, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మున్సిపల్ శాఖ మంత్రి గారు అని, లేదంటే మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు వారిచ్చిన ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం, అదేవిధంగా పర్టికులర్గా మన నంద్యాల పురపాలక సంఘ పరిధిలో మనం ఒక ప్రత్యేకమైన కార్యాచరణతోటి ఈ రానున్న 2 నెలల కాలం, ఈ 2 నెలల కాలంలో కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే మన నీటి ద్వారా సంక్రమించే జబ్బులు కానీ లేదంటే దోమల ద్వారా సంక్రమించే జబ్బులు కానీ ప్రజలు లోను కాకుండా ఇబ్బంది పడకుండా ఉండాలి అన్న ఒక ఆలోచనతోటి ఒక ప్రత్యేక కార్యాచరణను తీసుకొని మనము చేయడం జరుగుతుంది. ఈరోజు శుక్రవారం డ్రైడే ఫ్రైడే. అదేవిధంగా గతంలో ఇక్కడ ఈ పక్క వీధిలో నివాసం ఉండే ఒక వ్యక్తి డెంగ్యూ బారిన పడ్డట్టుగా మన రికార్డ్స్ ప్రకారం వెరిఫై చేశాము. మరి అక్కడ కూడా ఎటువంటి చర్యలు చేపట్టారు ఏమిటనేది పరిశీలించడం కోసం ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చి వారు మాకు తగు సూచనలు, గైడ్ లైన్.
ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారు ఈ విశ్వనగరం సందర్శించి ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ఫ్రైడే శుక్రవారం కాబట్టి ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనేది, హౌస్ టు హౌస్ తిరిగి ఏ విధంగా చేస్తున్నారు అనేది, డెంగ్యూ కేసెస్ ఎక్కువగా ప్రబలుతున్న సందర్భంగా జిల్లాలో సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు ఇంటింటికి వచ్చి తిరిగి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళందరికీ సూచనలు సలహాలు, మాకు కూడా సూచనలు సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా ఈ డెంగీ జ్వరాలు అనేది మనకు గత 2 సంవత్సరాలు ఎక్కువ ఉండే నంద్యాల అర్బన్లో, ఈ సంవత్సరం చాలా తక్కువ ముఖం పట్టినాయి. కాబట్టి అన్ని రకాల చర్యలు మన కమిషనర్ గారు కానీ మన డిపార్ట్మెంట్ డిఎంఓ గారు, మలేరియా డిపార్ట్మెంట్ అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు ఎప్పటికప్పుడు. అలాగే ప్రజలు కూడా భాగస్వాములు అయ్యి వారి యొక్క వ్యక్తిగత పరిశుభ్రత కానీ, పరిసరాల పరిశుభ్రత కానీ, త్రాగునీరు జాగ్రత్త చూసుకోవడం కానీ, అలాగే ఈ వాటర్ ఎక్కువగా ఈ మంచినీరులో ఈ దోమ దొరుకుతుంది కాబట్టి నీటిని ఎక్కువగా స్టాగ్నేషన్ నిల్వ ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకు సప్లై అనేది ప్రాబ్లం లేదు కాబట్టి టౌన్లో, కాబట్టి జాగ్రత్తగా ఈ వాటర్ని వాడుకోవడం ఒకటి. తర్వాత ఫ్రైడే రోజు ఖచ్చితంగా ఇంటిలో అన్ని పాత్రలు క్లీన్ చేసుకొని మన వైద్య ఆరోగ్య తరఫున కానీ, మన శానిటరీ సెక్రటరీ గారు, మన పంచాయతీ మున్సిపాలిటీ తరఫున వచ్చే వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆ ఇంటింటికి వెళ్ళి ఖచ్చితంగా అన్ని రకాల పాత్ర చెక్ చేసి ఇంట్లో అక్కడే దగ్గర ఉన్న లార్వాని చెక్ చేసుకుని పారబోసి లార్వాని చంపడం జరుగుతుంది. తద్వారా మనకు అడల్ట్ మస్కిటో మారకోకుండా ఆ మస్కిటో మళ్ళీ మారడం, అడల్ట్ మస్కిటో కుట్టడము, తద్వారా డెంగీ ఫీవర్స్ రావడం జరుగుతుంది. కాబట్టి వాటిని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన గౌరవ కలెక్టర్ గారు ఈ 2 మంత్స్ ఎక్కడ కూడా కేసులు రాకుండా వచ్చిన వెంటనే చర్యలు తీసుకోవడము, ఫర్దర్గా స్ప్రెడ్ కాకుండా చూసుకోవడము, అలాగే ఎందుకు వస్తుంది అనే రీజన్ కూడా ముందుగానే కనుక్కొని ఫర్దర్గా మళ్ళీ అటువంటి రీజన్స్ ఏమైనా ఉంటే వాటిని రెక్టిఫై చేసుకోవడం అనేది కలెక్టర్ గారు ఖచ్చితంగా తగిన ఆదేశాలు ఇచ్చారు అందరికీ.